అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో రైల్వే పరంగా ముఖ్యమైన సమస్యలను బీజేపీ పార్లమెంటు అధ్యక్షులు సాయి లోకేష్ సూచనల మేరకు నందలూరు రైల్వే స్టేషన్ కన్సల్టేటివ్ మెంబర్ రాచూరి మురళి మంగళవారం నాడు గుంతకల్ డివిజన్ రైల్వే మేనేజర్ చంద్రశేఖర్ గుప్తాని మరియు సీనియర్ డివిజనల్ కమర్షియల్ మేనేజర్ ఎన్ మనోజ్ని కలిసి సమస్యలను వివరించారు. కోవిడ్ సమయం కన్నా ముందున నిలబడే ప్రతి ఒక్క రైలు నిలుపుదల చేయాలని, అండర్ సబ్వేలో పాదచారులకు ఫుట్పాత్ నిర్మించాలని, అలాగే రైల్వే కమ్యూనిటీ హాల్ నందు సరైన వసతులు కల్పించాలని, అయ్యప్ప భక్తుల కొరకు శబరిమల వెళ్లే ట్రైన్లు నందలూరులో నిలుపుదల చేయవలసిందిగా కోరారు. నందలూరులో ఉన్న వందల ఎకరాల రైల్వే స్థలాన్ని రైల్వే అవసరాలకు ఉపయోగించవలసిందిగా మరియు మండలంలోని చిన్నపిల్లలకు, యువతకు రైల్వే క్రీడా మైదానాన్ని నిర్మించి దానిని అభివృద్ధి చేయాలని కోరారు. వెంటనే అధికారులు స్పందించి ట్రైన్ల స్టాపింగ్ యొక్క సమస్యను అప్రోలింగ్ పరిశీలనలో ఉన్నవని, అలాగే అండర్ గ్రౌండ్ సబ్వే ఫుట్పాత్ కొరకు వెంటనే తగు చర్యలు చేపడతామని, శబరిమల స్పెషల్ ట్రైన్స్ నందలూరులో స్టాపింగ్ ఇస్తామని మరియు రైల్వే కమ్యూనిటీ హాల్ని ప్రైవేటీకరణ టెండర్ల రూపంలో నిర్వహించి ఆధునీకరణ ఖచ్చితంగా చేస్తామని, చిన్నపిల్లల యువతల కొరకు క్రీడా మైదానాల గురించి అధికారుల మీటింగ్ సమావేశంలో చర్చించి ప్రాధాన్యత ఇస్తామని తెలియజేయడం జరిగిందని రాచూరి మురళి తెలియజేశారు.